అమరావతికి చేరుకుంది ఐఐటి నిపుణుల బృందం. 2 రోజుల పాటు ఈ బృందం అమరావతిలో పర్యటించబోతోంది. అమరావతిలో ప్రజాప్రతినిధుల భవనాల్ని పరిశీలిస్తున్నాయి ప్రస్తుతం ఐఐటి నిపుణుల బృందాలు. సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాల పటిష్టతను అంచనా వేయబోతున్నారు ఐఐటి నిపుణులు. రాజధాని అమరావతిలో అర్ధాంతరంగా ఆగిపోయిన అమరావతిని పునర్నిర్మించే కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అసంపూర్తిగా మిగిలిపోయిన భవనాల పటిష్టతను నిర్ధారించడానికి శాస్త్రీయ పద్ధతుల్ని చేపట్టింది. హైదరాబాద్, చెన్నై నుంచి ఐఐటి నిపుణుల్ని అమరావతికి రప్పించింది. స్ట్రక్చరల్ స్టెబిలిటీని అంచనా వేయడంతో పాటుగా నిరుపయోగంగా పడున్న నిర్మాణ సామాగ్రి పటిష్టతను కూడా పరిశీలించి ముందుకు వెళ్లాలని భావిస్తోంది ప్రభుత్వం. ముందుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నివాసాల కోసం నిర్మించిన టవర్స్ దగ్గర నుంచి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్,
ఆంధ్రప్రదేశ్ పరిపాలనకి కీలకమైన శాశ్వత సచివాలయ నిర్మాణాల దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. గతంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 హయాంలో ఇక్కడ శాశ్వత సచివాలయాన్ని నిర్మించాలని 2 బ్లాక్లకి ఫౌండేషన్ చేసింది. ఆ ఫౌండేషన్ అప్పట్లో ఒక రికార్డ్, గిన్నీస్ రికార్డుగా నిలబడింది. దాదాపు 72 గంటల పాటు, 3 రోజుల పాటు 50,000 లారీలతో, అంటే పూర్తిగా ఇక్కడ కాంక్రీట్ నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అది దేశంలోనే ఒక పెద్ద సంచలనంగా అప్పట్లో చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఈ నిర్మాణాలు దాదాపు 5 సంవత్సరాలుగా ఇదే పొజిషన్లో ఉన్నాయి. ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అయి ఉంటుంది. ఎందుకంటే ఫౌండేషన్ కోసం ఇక్కడ దాదాపు ఇక్కడ రాకీ ఏరియా కాబట్టి పెద్ద ఎత్తున కిందకి ఫౌండేషన్ తీయడంతో ఇక్కడ వాటర్ స్టోరేజ్ అవ్వడం, దీన్ని బయటికి తీసే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా ఆ తర్వాత అవి అట్లే ఎక్కువ లోపల నుంచి వస్తుండడంతో అవి అట్లే ఉండిపోయాయి. సో ప్రధానంగా ఐఐటి టీమ్స్ ఈరోజు వీటి మీద దృష్టి సారించబోతున్నాయి. 5 ఏళ్లుగా నీళ్ళల్లో ఉన్న ఈ ఫౌండేషన్ పరిస్థితి ఏంటి, సాంకేతికంగా ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది, శాస్త్రీయంగా వీటికి సంబంధించిన పటిష్టతకు సంబంధించిన రిపోర్ట్ని ఇవ్వబోతున్నాయి. ఇదే చాలా కీలకం కాబోతోంది. ఎందుకంటే మనం ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ వీటి నిర్మాణం కోసం ఇక్కడ ఉంచిన ఇనుప పెద్ద పెద్ద స్ట్రక్చర్లు, రాడ్స్ కూడా రస్ట్ పట్టి ఉన్నాయి. ఇవన్నీ ఒకవేళ వీటికి పటిష్టత ఎంత ఉంటుంది, వాటికి సంబంధించిన సామర్థ్యం ఏ స్థాయిలో ఉంటుంది, అవి తగ్గిపోయే అవకాశం ఉంటుందా 5 ఏళ్ల కాలంలో నిరుపయోగంగా ఉన్నాయి కాబట్టి, లేకపోతే అవి వాటికి అట్లనే వాటి సామర్థ్యం అట్లనే కొనసాగే అవకాశం ఉంటుందా అన్నది ఈరోజు ఐఐటి నిపుణులు తేల్చబోతున్నారు. ప్రధానంగా వీటికి సంబంధించి ఒక రిపోర్ట్స్ ఒక కొలిక్కి వస్తే ఆ తర్వాత ముందుకు ఎలా వెళ్ళాలి, వీటినే కొనసాగించాలన్నా లేకపోతే తిరిగి నిర్మాణాలను ప్రారంభించాలన్న దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడానికి అనుకూలంగా ఈరోజు ఐఐటి టీమ్స్ రాబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటి మీద చాలా కీలకమైన ప్రాంతాలు ఇవి. ఇక్కడే సచివాలయానికి సంబంధించి కావచ్చు, కోర్ క్యాపిటల్ ప్రాంతం కాబట్టి అందులోనూ కృష్ణానదికి సమీపంలో ఉన్న ప్రాంతాలు. గతంలో ఈ నిర్మాణాలకు ముందు కూడా ఇక్కడ ఐఐటి చెన్నై వాళ్ళు ఈ ప్రాంతంలో పరిశోధన చేసి ఇక్కడ నిర్మాణాలకు సంబంధించి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళే క్రమంలో భాగంగా ఆ ప్రయత్నాలని ఇక్కడి నుంచి ప్రారంభం చేయబోతోంది. అందులో ఐఐటి టీమ్స్ ఇక్కడికి రాబోతున్నాయి. వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే నివేదిక ఏ విధంగా ఉండబోతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కెమెరా పర్సన్ అంజిత్, ఈశ్వర్, TV9, Amaravati నుంచి.